మంగళప్రదము శ్రీరాముని పయనము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామనామమను రత్నమే చాలు, ధర్మ ప్రమాణము రామాయణము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. మంగళప్రదము శ్రీరాముని పయనము. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్. రామ్ సీతారాం సీతారాం జయ జయ రామ్.
పేరు రేవేలి శంకర్, పెద్దపల్లి డిస్టిక్, మా గ్రామం కుక్కలగూడూరు. గత నేను 10 సంవత్సరాల నుంచి కొన్ని వందల ప్రోగ్రామ్స్ సైకత శిల్పాలు చేయడం జరిగింది తడి ఇసుకతోటి. నేను ఇంటర్నేషనల్ శాండ్ ఆర్ట్ ఫెస్టివల్లో 2 సార్లు పాల్గొనడం పార్టిసిపేట్ చేయడం జరిగింది. అంతర్జాతీయ కళాకారులతోటి నేను పార్టిసిపేట్ చేసి సుదర్శన్ పట్నాయక్ పద్మశ్రీ అవార్డు గ్రహీత ఒరిస్సా వాళ్ళ చేతిలో, సార్ చేతిలో మిగిలి నేను అవార్డు తీసుకోవడం జరిగింది. మన 22 తారీఖున అయోధ్యలో బాలరాముని రాములల్లా విగ్రహాన్ని ఆవిష్కరించే సందర్భంలో బేస్ చేసుకొని దీన్ని నేను ఈ సైకత శిల్పం రాములల్లా ఈ బాలరాముని సైకత శిల్పం చేయడం జరిగింది. ఇది ఒక నా కళాకారుగా పూర్వజన్మ సుకృతం అనుకుంటున్నాను. ఒక ఇంటర్నేషనల్ శాండ్ ఆర్టిస్ట్గా నేను ఒక దేవుడిచ్చిన వరం అనుకుంటున్నాను.